హౌజెస్ కొన్నాడు కదా ఇక్కడ షామిర్పేట్ మున్సిపాలిటీ అంటే తుమ్కుంత మున్సిపాలిటీ లిమిట్స్లోనే ఉంటాడు అదే లిమిట్స్లో ఒక రెండు హౌజెస్ కొన్నాడు కొన్న తర్వాత ఆ రెండు ఇంగ్లకి మ్యూటేషన్ చేసుకుందామని చెప్పేసి అప్లికేషన్ కూడా పెట్టుకున్నాడు దానికి తగ్గట్టు ఫీజు కూడా కట్టేసినాడు ఆల్రెడీ కట్టేసిన తర్వాత అది ప్రాసెస్ చేయడానికి చాలా దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి తిరుగుతూ ఉన్నాడు ఈ మధ్యలో ఒకసారి వార్డ్ ఆఫీస్ వెళ్ళినప్పుడు అక్కడ రామరెడ్డి గారు అని చెప్పేసి బిల్ కలెక్టర్ ప్లస్ శ్రావణ్ చెప్పేసి కంప్యూటర్ ఆపరేటర్ ఆయన బిల్ కలెక్టర్ కూడా అప్పుడు విధులు నిర్వహిస్తారు ఈ ఇద్దరు కలవడం జరిగింది వాళ్ళ తర్వాత ఒకసారి వీళ్ళ ఇంటికి వచ్చేసి కూడా మీరు ఇట్లా ఈ ట్యాక్సెస్ కోసం వచ్చిన మీటికి మీద ఒక పెండింగ్ వర్క్ ఉంది రెండు మ్యూటేషన్ వర్క్స్ ఉన్నాయి ఆ మ్యూటేషన్ వర్క్స్ కంప్లీట్ కావాలంటే భయపడి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది ప్యాన్సన్ రూపంలో అని చెప్పేసి డిమాండ్ జరుగుతుంది దాని తర్వాత ఇతను మళ్ళీ ఎన్ని రిక్వెస్ట్ చేసినారు అంటే కంటిన్యూ రిసార్లు బుక్ చేయండి ఎందుకంటే మేము ఆల్మోస్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ గుర్తున్నాము అన్నా కూడా చాలా ఖచ్చితంగా అది ఇస్తేనే కానీ పని కాదు అని చెప్పేసి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది దాని తర్వాత అతను మా రెండు హెల్త్ని కూడా ఇష్టం లేక మమ్మల్ని అప్రోచ్ అయ్యి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేసుకుని ఈరోజు అతను ఇరవై వేల రూపాయలు కంప్లైంట్ ఎవరైతే మన కంప్లైంట్ అతను వచ్చేసి ఇక్కడ శ్రావణ్ కుమార్ అతనికి ఇరవై వేలు రూపాయలు ఇస్తున్నగా రేట్ గా పట్టుకోవడం జరిగింది వీళ్ళిద్దరు ఎవరు అన్నారు సార్ ప్రస్తుతానికైతే మా దర్యాప్తులో ఇద్దరు వెళ్ళినా ఇంకా దర్యాప్తు నడుస్తాం ఇంకెవరన్నా దీంట్లో

వీళ్ళు ఇద్దరు కూడా మున్సిపాలిటీ మున్సిపాలిటీకి రావాలి తోముకుట మున్సిపాలిటీకి సంబంధించి ఆర్ఓ ఆఫీసర్ పార్ పార్పోతుందా కూడా పట్టుకున్నారు సార్ పట్టుకున్నాడు కదా సార్ ఎవరిదైనా ఉందా అని దర్యాప్తు చేస్తున్నారు